ప్రభునందు ఆత్మీయులరా, మన బైబిల్ అధ్యయనములో ఎజ్రా గ్రంథంలో వ్రాయబడిన విషయాలు మనము ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఈ దినమందు 7వ అధ్యాయము నుండి 10వ అధ్యాయము వరకు వ్రాయబడినటువంటి విషయాలు మనము ధ్యానం చేసుకోబోతూ ఉన్నాం. 6వ అధ్యాయానికి 7వ అధ్యాయానికి మధ్యలో 60 సంవత్సరాల వ్యవధి కాలం ఉన్నదండి. ఈ 60 సంవత్సరాల వ్యవధి కాలంలోనే భక్తుడైనటువంటి ఎజ్రా గారు బబులోను దేశంలో జన్మించాడు. అంత మాత్రమే కాదు, ఈ 6వ అధ్యాయానికి 7వ అధ్యాయానికి ఈ మధ్యలో ఉన్నటువంటి 60 సంవత్సరాల వ్యవధి కాలంలోనే ఎస్తేరు గ్రంథం యొక్క చరిత్ర కూడా జరిగింది. అయితే 7వ అధ్యాయము నుండి మనము గమనించినప్పుడు ఎజ్రా యొక్క నాయకత్వములో బబులోను దేశానికి చెరపట్టబడినటువంటి ఆ యూదులు కొంతమంది తిరిగి వచ్చుటను గురించి వ్రాయబడింది. అంత మాత్రమే కాదు, యోషువా అనబడినటువంటి వ్యక్తిని కూడా తమ నాయకునిగా వారు కలిగి ఉండడాన్ని గురించి మనము ఈ అధ్యాయాల్లో చదువుతాం. అయితే ఎజ్రా అనబడినటువంటి ఈ నాయకుడు రెండవ గుంపుతో వచ్చాడండి. అంటే మొదటి గుంపేమో 50,000 మంది జెరుబ్బాబెలు నాయకత్వంలో వచ్చారు. రెండవ గుంపేమో 5,000 మంది ఎజ్రాతో పాటు యెరూషలేమునకు వారు తిరిగి వచ్చినట్లుగా ఈ పుస్తకంలో మనం చదువుతాం. అయితే జాగ్రత్తగా మనం గమనించినప్పుడు దేవుని యొక్క సేవకుడు మరణించినటువంటి తరువాత దేవుడు మరి ఒకరిని లేవనెత్తుకుంటాడు అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించబద్ధులమై ఉన్నాం. దైవజనుడైన లేదా నాయకుడైనటువంటి జెరుబ్బాబెలు చనిపోయిన తర్వాత ఎజ్రా అనబడినటువంటి నాయకుని దేవుడు లేవనెత్తుకున్నాడు. దేవుడు తన ప్రజలను ముందుకు నడిపించడానికి తరము వెంబడి తరము ఆయన నాయకులను లేవనెత్తుచు ఉన్నందుకు దేవునికి స్తోత్రము కలుగునుగాక. అయితే ఈ ఎజ్రాను గూర్చినటువంటి వర్ణన ఏదైతే ఉందో అతని పేరున ఉన్నటువంటి ఈ గ్రంథంలోనే ఉందండి. ఎజ్రా మోషే యొక్క ధర్మశాస్త్రమందు ప్రవీణత కలిగినటువంటి ఒక శాస్త్రి. 7వ అధ్యాయము 6వ వచనంలో ఆ విషయాలు వ్రాయబడి ఉన్నాయి. ఈ బబులోను దేశంలో జన్మించినటువంటి ఈ ఎజ్రా ఒకవేళ బబులోనులోనే ఉండిపోయి ఉంటే మనము అతని గురించి వినకపోవుదుము. బబులోను నుండి యెరూషలేమునకు వెళ్ళినటువంటి వారి జాబితాను దేవుడు ఏ రీతిగా గ్రంథములో వ్రాయించాడో అదే రీతిగా లోకములో నుండి లేదా పాపములో నుండి ఆత్మీయతలో అత్యున్నతమైనటువంటి స్థాయికి వెళ్ళినటువంటి వారి జాబితాను దేవుడు గుర్తుంచుకుంటాడు. ఆ విషయాన్ని మనమందరము కూడా గ్రహించాలి.
ఈ ఎజ్రా బబులోను నుండి యెరూషలేమునకు వెళ్ళెను అని మనము 6 మార్లు ఈ గ్రంథములో చదువుతాం. బబులోను నుండి యెరూషలేముకు వెళ్ళుట అనేది ఒక మెట్టు ఆత్మీయతలో పైకి వెళ్ళినట్లే అనే విషయాన్ని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. ఈ బబులోను దేశాన్ని విడిచిపెట్టి యెరూషలేమునకు వెళ్ళినటువంటి వారు ఆ తర్వాత కాలంలో యేసుక్రీస్తు వారి యొక్క 12 అపోస్తుల యొక్క పితరులైరి అని మనమందరము కూడా గ్రహించబద్ధులమై ఉన్నాం. ప్రభునందు ఆత్మీయులరా, మనము జీవించేటువంటి విధానము ద్వారా లేదా మన ప్రవర్తన ద్వారా, మన ఆత్మీయత ద్వారా మన పిల్లలను లేదా ఆ తర్వాత తరం వారిని కూడా, మన వంశస్థులందరినీ మనము ప్రభావితము చేస్తాము అనే విషయాన్ని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. ఇక ఈ ఎజ్రాను గురించి జాగ్రత్తగా మనము ఆలోచిస్తే ఎజ్రాను గూర్చి లభ్యమయ్యేటువంటి సమాచారం అంతా ఎజ్రా గ్రంథం 7వ అధ్యాయము నుండి 10వ అధ్యాయం వరకు, నెహెమ్యా గ్రంథము 8వ అధ్యాయము నుండి 10వ అధ్యాయం వరకు ఎజ్రాను గూర్చి మనం చదువుతాం. ఈ ఎజ్రా ఎవరు అంటే, ఒకటి ఆయన యాజకుడు, రెండవదిగా ఆయన శాస్త్రి. దేవునికిని ప్రజలకును మధ్యవర్తిత్వము నెరపడము యాజకుని యొక్క విధి అని బైబిల్తో పరిచయం ఉన్న వారందరూ కూడా ఎరుగుదురు. కానీ శాస్త్రి పని ఏమిటో మనకు తెలిసింది చాలా తక్కువ గనుక ఆ విషయం తెలుసుకోవడం మనకు చాలా అవసరం. ప్రాచీన కాలంలో చదవడము మరియు రాయడము తెలిసినటువంటి వారు చాలా తక్కువగా ఉండేవారు. అందువలన శాస్త్రి పని అనేది ఏదైతే ఉందో అది చాలా ప్రాముఖ్యమైందండి. ఈ శాస్త్రి చేసేటువంటి ముఖ్యమైన పనులు ఏమిటంటే నకలు రాయడము, లేదా మరొకరు చెబుతూ ఉండగా ఉత్తరాలు రాయడము, ఉన్నటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిని వేరే భాషలోకి తర్జుమా చేసి రాయడము, ఇలాంటివన్నీ కూడా శాస్త్రులు చేస్తూ ఉంటారు. యిర్మీయా గ్రంథంలో 36వ అధ్యాయము 26వ వచనము నుండి మనం చదువుకుంటే ఆ విషయాలు అక్కడ వ్రాయబడి ఉన్నాయి. లేఖనాల్లో ఎజ్రాను మనము పరిశీలిస్తే అతడు నిష్ఠాగరిష్ఠుడుగాను అధికారంతో కూడినటువంటి వ్యక్తిగాను కనిపిస్తాడు. ఈ చెర నుండి తిరిగి వచ్చినటువంటి ప్రజానీకానికి ధర్మశాస్త్రాన్ని నొక్కి చెప్పి దానిని అనుసరించి నడుచుకోవాలి అని బోధించడం ద్వారా అతడు ఒక నూతన శకాన్ని ఆవిష్కరించాడు. ఈ ఎజ్రా ఉన్నటువంటి ఈ కాలంలో ధర్మశాస్త్రాన్ని ప్రజలందరూ కూడా గౌరవించారు.
క్రొత్త నిబంధన కాలం దాకా, ఇంకా ఆ తర్వాత కూడా యూదా జాతిని అది ఎంతగానో ప్రభావితం చేసింది అని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. ఆ కాలంలో ఉన్నటువంటి పారసీక రాజు అంటే అర్తహషస్త రాజు ఎవరైతే ఉన్నారో, ఈ రాజు ఎస్తేరు యొక్క సంతతికి ఆయన చెందినవాడు కాబట్టి దీని వలన యూదులకు పనులన్నీ కూడా సులువుగా జరిగినట్లుగా పరిశుద్ధ లేఖన భాగంలో మనం చూస్తాం. ఇక 7వ అధ్యాయము 12వ వచనములో మనము గమనించినప్పుడు రెండు బిరుదుల గురించి మనం చదువుతామండి. మొదటి బిరుదు ఏమిటి అంటే రాజులకు రాజు అయినటువంటి అర్తహషస్త అని వ్రాయబడింది. రెండవది ఆకాశమందలి దేవుని ధర్మశాస్త్రమందు శాస్త్రి అయినటువంటి ఎజ్రా అనే మాట మనకు కనబడుచు ఉన్నది. ఈ రెండు బిరుదులలో ఏది గొప్పదో మనమందరము కూడా ఎరిగి ఉన్నాం. ఈ ఎజ్రాను గురించి 7వ అధ్యాయములో 6వ వచనములోను 10వ వచనములోను పరిశుద్ధాత్మ దేవుడు చక్కటి విషయాన్ని వ్రాయించాడు. ఈ ఎజ్రా ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా అనుగ్రహించినటువంటి మోషే యొక్క ధర్మశాస్త్రమందు ప్రవీణత కలిగినటువంటి శాస్త్రి మరియు అతని దేవుడైన యెహోవా హస్తము అతనికి తోడుగా ఉన్నందున అతడు ఏ మనవి చేసిననో అర్తహషస్త అనబడినటువంటి రాజు అతనికి అనుగ్రహించెను. ఎజ్రా యెహోవా ధర్మశాస్త్రమును పరిశోధించి దాని చొప్పున నడుచుకొనుటకును ఇశ్రాయేలీయులకు దాని కట్టడలను విధులను నేర్పుటకును దృఢ నిశ్చయము చేసుకొనెను అని ఈ వచన భాగాల్లో ఎజ్రాను గురించి వ్రాయబడి ఉన్నది. ప్రభునందు ఆత్మీయులరా, దేవుని వాక్యమును అధ్యయనము చేసి దానిని ఆచరించి ఆ తరువాత దానిని బోధించేటువంటి బోధకుడు ఈ ఎజ్రా. ఇలాంటి బోధకులు ఈరోజు దేవునికి అవసరం కాబట్టి ఇలాంటి వారి కొరకు నా దేవుడు వెతుకుచూ ఉన్నాడు. ప్రభునందు ఆత్మీయులరా, ఇక ఆ తర్వాత ఈ రెండవ ప్రయాణానికి అంటే ఎజ్రా నాయకత్వంలో తిరిగి వచ్చేటువంటి ఆ 5,000 మందికి అర్తహషస్త అనబడినటువంటి రాజు ఎంతో సహాయం చేశాడండి. అతడు 3 వర్గాల వారికి అధికార తాకీదును పంపించాడు. ఆ విషయాల గురించి మరుసటి ధ్యానములో మనము ధ్యానం చేసుకుందాం. దేవుని కృప మనందరికీ తోడై నడిపించునుగాక. ఆమేన్.